నమస్కారాలు. జనసేన పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం రేపు మార్చి 14 పిఠాపురంలో జరగనుంది. దానికి సమాయత్తం చేయడానికి గాను నర్సాపేట పార్లమెంటరీ సమన్వయకర్తగా పార్టీ నన్ను నియమించడం, దాని యొక్క ఆదేశాల అనుకూలంగా నిన్న 3 నియోజకవర్గాలు కవర్ చేయడం, ఈరోజు మాచర్ల నియోజకవర్గం రావడం జరిగింది. మాచర్ల నియోజకవర్గంలో జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో ఎంతో బలోపేతంగా ఉంది. ఇవాళ వచ్చిన జనం బట్టి మనం అర్థం అవుతా ఉంది. కానీ ఈ నియోజకవర్గంలో బ్యానర్లు పెడితే కేసులు పెట్టిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. దౌర్జన్యాల సంస్కృతి ఈ యొక్క నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరిగినాయి. అది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కానీ జనసేన పార్టీ మరింత బలోపేతంగా రానున్న రోజుల్లో మనం చూడబోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక దిక్సూచి పవన్ కళ్యాణ్ గారు కాబోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక దిక్సూచిగా చూస్తూ ఉన్నారు కూడా. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆయన ఒక నడవడిక కానీ, ఏదైతే ఆయన చెప్పారో అది చేసి చూపిస్తూ ఉన్నారు. ఇవాళ జనసేన పార్టీ జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ అందరూ కూడా పార్టీ యొక్క నిబద్ధతని ఎంతో బ్రహ్మాండంగా పాటిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఒక ఎలక్షన్స్లో ఏ విధంగా పనిచేశారో చూసాం. నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా మరి పార్టీ ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు కూడా కూటమి అభ్యర్థి విజయానికి బ్రహ్మాండంగా పనిచేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కూటమి ఒక బలోపేతానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆశిస్తూ ఉన్నారో వారి యొక్క మాటకి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని మరోమారు చెప్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో 10 మందికి మంచి చేయాలి, ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేయాలనే సంకల్పంతో పనిచేయడం జరుగుతూ ఉంది. కానీ గత ప్రభుత్వం మనం చూసాం, దూషించే ప్రభుత్వంగా పేరుగాంచింది. దోషులతోనే వాళ్ళ యొక్క సమయాన్ని కాలయాపన చేశారు. దానికి పర్యవసనం మొన్న జరిగిన ఎలక్షనే ఒక పెద్ద రిజల్ట్. పవన్ కళ్యాణ్ గారినే ప్రత్యేకంగా దూషించి వాళ్ళు ఏం సాధించారో ఈ రోజు కూడా వాళ్ళకి అర్థం కావట్లా. నిన్నగాక మొన్న కూడా మనం మాట్లాడుతాం చూసాం, పవన్ కళ్యాణ్ గారిని కించపరిచే విధంగా మాట్లాడతాం. వాళ్ళకి ఇంకా ఆ అహంకారం పోలేదనేది కూడా వాళ్ళు మరొకసారి రుజువు చేసుకున్నారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల అంత గతంలో ఓడిపోయినా కూడా పట్టుదలతో మరీ ఒకసారి ఆయన అత్యధిక మెజార్టీ రాష్ట్రంలో పిఠాపురంలో 91,000 ఓట్ల పైగా మెజార్టీతో ఆయన గెలవటం జరిగింది. ఎన్నో కారుకోతలు కూశారు, కానీ ఆయన విజయాన్ని ఎవరు కూడా ఆపలేకపోయారు.
ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు, పోషించబోతా ఉన్నారు. ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారికి మరింత దగ్గర అవుతా ఉన్నారు. వారందరూ కూడా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రానికి ఒక దిక్సూచిగా మారనున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క వీర మహిళలు కానీ జన సైనికులు కానీ పనిచేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే కళ్యాణ్ గారిని వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కించపరిచే విధంగా మాట్లాడటం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. అహంకారం ఏమాత్రం తగ్గలేదని మరొకసారి నిరూపించుకున్నారు. ఇవాళ ఒక శాసనసభకి ఎన్నికైన సభ్యుడిని, ఒక పార్టీ అధ్యక్షుల్ని, లేదు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యుల్ని, ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ ఉంది, రాజకీయ పార్టీని లేకపోతే రాజకీయ నాయకుల్ని గౌరవించలేని వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశాడంటే ఇది రాష్ట్ర ప్రజలకు అవమానకరంగా ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో మంచి మార్పు రావాలి, ప్రజలకి గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. ఆ గౌరవం అనేది లేకుండా జరిగింది గత 5 సంవత్సరాలు. గతంలో ఎన్నడూ కూడా లేదు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నో మార్పు చేర్పులు, ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, పోతా ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి దోషంలో జరిగిన సందర్భం ఎక్కడ లేదు. అది ఏదైనా జరిగిందంటే గత 5 సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో మాలాంటి వ్యక్తులు కూడా ఆ పార్టీలో గెలిచినా కూడా నోరు మెదపలేని పరిస్థితి, ఎందుకంటే పార్టీలో ఉన్నాం కాబట్టి. కానీ ఈరోజు బయటకు వచ్చినాక ఇవాళ బయటికి రావటం కూడా ఒక ప్రధాన కారణం. ఆ పార్టీలో ఒక విష సంస్కృతి ఉంది. కొద్ది మంది ఆ పార్టీలో లబ్ధి పొందుతారు, మిగతా వాళ్ళు ఎవరిని పార్టీ సభ్యులుగా చూడరు. అది ఆ అధినాయకుడు కూడా తెలియదు. అందుకనే ఇలాంటి పార్టీలో ఉండటం కష్టమనే భావించి నేను బయటికి రావటం జరిగింది. జనసేన పార్టీలో చేరటం కూడా జరిగింది. నేను గతంలో 2009లో కూడా ప్రజారాజ్యం తరఫున పోటీ చేయడం జరిగింది తెనాలి నియోజకవర్గం నుంచి. ఆ ఒక్క పార్టీలో ఇవాళ ఏదైతే మాకు గుంటూరు జిల్లాలో ఇవాళ సత్సంబంధాలు ఉన్నాయో ప్రజారాజ్యం పార్టీని అనుకున్న చాలామంది వ్యక్తులు ఈరోజు జనసేన పార్టీకి ఓ బలోపేతంగా ఉన్నారు. బయటికి రాపోయినంటే వయసు అయిపోయినా కూడా వాళ్ళు ఎంతోమంది పునాదులుగా ఉన్నారు ఈరోజు ఈ పార్టీకి. సో రానున్న రోజుల్లో ఇవాళ జనసేన పార్టీలో ఎక్కువ మంది యువత ఉంది. ఇలాంటి యువతకి మార్గదర్శకంగా మళ్ళీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల అనుగుణంగా ఆ యువతకి మంచి మద్దతుతో వాళ్ళందరూ కూడా వెనకుండి ముందుకు నడిపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.